ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి అద్భుత సంక్షేమ పాలన, మరోవైపు జోరుగా పంటల సాగుతో తెలంగాణ అంతటా పచ్చదనం పరుచుకుంటోంది. విత్తనాలు, యూరియా సమయానికి అందిస్తూ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది. కేంద్రంపై ఒత్తిడి తెచ్చి యూరియాను సప్లై చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. నకిలీ విత్తనాలు అమ్మితే అధికారులు పీడీ యాక్ట్ పెట్టి మరీ జైల్లో వేస్తున్నారు. అన్నదాత సంక్షేమమే సర్కారు లక్ష్యం. ఇటు వానదేవుడు కరుణిస్తుండటంతో వరి నాట్ల జోరు ప్రతి గ్రామంలో కనిపిస్తోంది. ఇప్పటికే ఈ సీజన్లో 50 లక్షల ఎకరాల వరకు పంటల సాగు మొదలైంది. ఈ నెల చివరి నాటికి మొత్తం వ్యవసాయం జోష్ రాష్ట్రమంతా విస్తరించనుంది. వాన చినుకు పడకముందే ప్రజాప్రభుత్వం రైతు భరోసా అందరికీ అందించింది. దీంతో వ్యవసాయానికి కావలసిన పెట్టుబడి కోసం రైతన్న అప్పు చేయాల్సిన అవసరం రాలేదు. ప్రజాప్రభుత్వం సమయానికి భరోసా ఇవ్వడంతో రాష్ట్రమంతా వ్యవసాయం పండగ మొదలైంది. ఒకవైపు వరి నాట్లు పడుతుంటే అంతే వేగంగా పత్తి కూడా 35 లక్షల ఎకరాలకు పైగా సాగవుతోంది. కందులు, పెసర, నువ్వులు, జొన్నల సాగు కూడా మొదలైంది. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు అన్ని జిల్లాల్లో వ్యవసాయం ఊపందుకుంది. ఏ ఊళ్ళో చూసినా రైతన్న సంతోషంగా ఉన్నాడు. కొన్ని చోట్ల వానదేవుడు ఇంకాస్త కరుణిస్తే మరింత వేగంగా వ్యవసాయ పనులు పూర్తవుతాయి. నీటి కాలువల ద్వారా సమయానికి నీరందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కొన్ని చోట్ల ఇప్పటికే పొలాలకు నీరు అందుతోంది. మరికొన్ని చోట్ల నీరందించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నీటి లభ్యత ఆధారంగా సమీక్ష చేసి నీళ్లు అందించేందుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధమయ్యాయి. ఈ నెల 11న State Level Committee for Integrated Water Planning and Management సమావేశంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. రైతుల అవసరాలు, నీటి నిల్వల ఆధారంగా ఎప్పటికప్పుడు నీరందించనున్నారు. నీటిని సమర్థవంతంగా వాడుకుని ఎండాకాలం వరకు నీటి సమస్య లేకుండా చూడాలనేది ప్రజాప్రభుత్వం లక్ష్యం.